Welcome to Palnadu Prajanadi. ఈరోజు మనం మాచర్లపట్నంలో ఉన్న శ్రీ చెన్నకేశ్వర స్వామి దేవాలయం పక్కనున్న శ్రీ వీరభద్ర స్వామి దేవాలయం నందున్నాం. ఈ దేవాలయంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయని ఇక్కడ ప్రాంత జనాలు చెప్తా ఉన్నారు. అయితే 800 సంవత్సరాల పురాతనమైన దేవాలయం అని, ఈ దేవాలయానికి ప్రత్యేకమైన శక్తులు ఉన్నాయని చెప్పి ఇక్కడ స్థానికులు అంటా ఉన్నారు. దీని గురించి లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఇదే దేవాలయం లోపలికి వచ్చాము. ఒకసారి ఇక్కడ ఎన్నో అద్భుతమైన కట్టడాలు ఉన్నాయి, అవి కూడా చూద్దాం రండి. చూస్తున్నారు కదా, ఇదే శ్రీ వీరభద్రస్వామి దేవాలయము లోపల. అయితే ఈ దేవాలయంలోకి వచ్చినప్పుడు ఎడమ వైపు నుంచే లోపలికి వెళ్ళాలని చెప్పేసేసి ఇక్కడ పూజారి గారు కూడా చెప్తా ఉన్నారు. ఈ దేవాలయంలో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఒక్కొక్క స్తంభానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉన్నట్లుగా ఇక్కడ స్థానికులు కూడా అంటా ఉన్నారు. ముందుగా స్వామివారిని దర్శించుకుందాం రండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ స్తంభాలు ఉన్నాయి. ఒక్కొక్క స్తంభం ఒక్కొక్క శబ్దంలో వస్తుందని చెప్పి ఇక్కడ స్థానికులు పూజారి గారు కూడా అంటా ఉన్నారు. అయితే దాని గురించి కూడా ఆ పూజారి గారే ఒక శబ్దం చేసి మనకి వినిపిస్తారు. ఇంత ప్రాముఖ్యమైన ప్లేస్ ఏంటంటే ఈ ధర్మపీఠం గురించి మనం తెలుసుకోవాలి. అయితే గతంలో కొంతమంది దొంగతనం చేసి ఇక్కడ దీని మీదకి వచ్చి నిజం చెప్పక అబద్ధం చెప్తే రక్తం కక్కుకొని చచ్చిపోయేవారని చెప్పేసేసి ఇక్కడ పూర్వీకుల నుంచి
చిన్న నానుడి.
వచ్చిన నానుడి ఉంది. అయితే దీని గురించి గతంలో కూడా ఇలాగే దొంగలు వచ్చి దొంగతనం చేసి వచ్చినప్పుడు ఇక్కడ నిలబెట్టి ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసేసి అసలు ఈ రాయి లేకుండా చేయాలని చెప్పేసేసి దీన్ని పగలగొట్టడానికి ప్రయత్నించారు. ఇక్కడ కొట్టారు. అయితే ఇది ఆ క్రాక్ చూడండి ఫుల్గా వచ్చేసింది. అయితే ఈ దీనిని పగలగొట్టే సమయంలో ఈ నాలుగు పక్కల స్తంభాలు కూడా శబ్దాలు వచ్చినాయి అని చెప్పేసేసి అంటా ఉన్నారు. ఆ సమయంలోనే ఊర్లో నుంచి పెద్దలు వస్తే ఇబ్బంది పెడతారేమో అని చెప్పేసి ఇక్కడ మంట వేసి ఇదంతా కాలు పెట్టారు అంటున్నారు. చూస్తున్నారు కదా, ఇగో ఒక్కొక్కటి ఒక్కొక్క శబ్దం వస్తుంది చూడండి.
ఇదిగో ఇట్లా స్వామి పైన ఎంత డిఫరెన్స్ ఉందో మీకు అర్థమవుతుంది. రాదు.
ఓకే అయ్యగారు, ఇది ఇక్కడ పెట్టిన తర్వాత ఈ ప్రత్యేకత వచ్చిందా, లేదంటే ఇది ఇట్లా ప్రత్యేకంగా ఉండటానికే తయారు చేసి ఇక్కడ పెట్టారండి?
అది ఏం చెప్పగలుగుతాం, అది పూర్వీకులది.
పూర్వీకులది.
దొంగలు ఎప్పుడైతే ఇక్కడ కొట్టారో ఆ శబ్దం యొక్క తరంగాలు తాగిడికే శబ్దం చేసినాయి.
ఓకే,
ఎట్లా?
పూర్వకాలంలో ఇక్కడ చెప్తాను. పూర్వకాలంలో 700 సంవత్సరాల క్రితం రామరాజు జంగమయ్య అనే ఒక జమీందారు ఉండేవాడు. అతను ఎత్తిపోతల్లో తిరుగుతూ ఉంటాడు అనమాట. అతను వేసుకునే చెప్పులు కూడా చెక్క చెప్పులు కిర్రు కిర్రుమని తిరుగుతూ ఉంటాయి అన్నమాట, సౌండ్ వస్తూ ఉంటాయి. అతని కోరిక ఏంటంటే, నా రూపంలో ఆ స్వామి వారి యొక్క వీరభద్ర స్వామిని నా రూపంలో ప్రతిష్ఠ చేయాలి. నా కళ్ళు వచ్చేసరికి ఆ దేవుడి కళ్ళు వచ్చేసరికి దత్తుడి మీద పడాలి అని ఆయన కోరిక. అయితే అప్పుడు చేసిన ఋషులు ఏమన్నారంటే, ఆ విధంగా చేస్తే మీరు చనిపోతారంటే ప్రతిష్ఠ జరిగిన తర్వాత అని చెప్పేసరికి ఆయన ఏం చేశాడంటే, చనిపోయినా పర్లేదని చెప్పేసి ఆ ప్రతిష్ఠ చేయమని చెప్పారు. అట్లాగే ఆయన రూపం అట్లాగే ఉంటుంది. ఆయన ఇట్లా ఉంటాడు బెండై. ఈ వీరభద్ర స్వామి దృష్టి కూడా దత్తుడి మీద పడుతుంది, ఎత్తిపోతాడు. మీకు చూపిస్తారు చెప్పులు కూడా
పావుకోళ్ళు
కిర్రు కిర్రుమని సౌండ్ వచ్చేది. ఆయన ఉండటం కూడా బెండ్ అయి ఉంటాడు, ఇట్లా ఉంటాడు.
సైడ్
ఆయన దృష్టి వచ్చేసరికి ఎత్తిపోతల్లో దత్తుడి మీద పడుతుంది.
దత్తాత్రేయుని చూస్తుంది.
అట్లాగే దాన్ని ధర్మపీఠం అంటాం. ఆ ధర్మపీఠం ఏంటంటే, పూర్వకాలంలో ఎవరన్నా అబద్ధాలు చెప్పారనుకోండి, వీరభద్ర స్వామి ధర్మపీఠం మీద నుంచి చెబితే తప్పనిసరిగా నిజం చెప్తూ ఉంటారు. ఆయన ముందు నిజం చెప్పాల్సిందే. అట్లా చేస్తున్నారని చెప్పేసి అప్పుడు దొంగలు ఏం చేశారంటే వరిగట్టి వేసి ఆ ధర్మపీఠాన్ని కాల్చేసి పగలగొట్టారు. మీకు ఒక క్రాక్ కూడా కనబడుతుంది అక్కడ. అప్పటి నుంచి అది పనిచేయట్లేదు. ఈ 4 స్తంభాలు పెడతాం కారణం ఏంటి అంటే ఈ గుళ్ళో ఒక ఇది ఉండాలి, చరిత్ర ఉండాలని చెప్పేసి ఆ స్తంభాన్ని కూడా అప్పట్లోనే ప్రతిష్ఠ చేశారు.
సార్, వీరభద్ర స్వామి దేవాలయం ఇక్కడే ఎందుకు వెలిసిందో దీని గురించి మీకేమైనా తెలుసా సార్?
అప్పట్లో ఎత్తిపోతల్లో ఉన్నటువంటి రామరాజు జంగమయ్య అనే జమీందారు, ఆయన కోరిక ఏంటంటే మాచర్లలో వీరభద్ర స్వామిని ప్రతిష్ఠ చేయాలి, నా ఆకారంలో ప్రతిష్ఠ చేయాలి, నా దృష్టి వచ్చేసరికి ఎత్తిపోతల్లో దత్తుడి మీద పడాలి. అదే ఆయన కాన్సెప్ట్, ఆయన కోరిక.
ఓకే.
ఋషులు అప్పుడు ఏమన్నారంటే, చెప్పాను కదా, అది చేస్తే నువ్వు చచ్చిపోతావు అని చెప్పారు. అయినా పర్లేదని దానికి ఇది చేసి మాచర్లలో ఈయన ప్రతిష్ఠ చేశారు ఉత్తరముఖం.
ఓకే.
ఈ ముఖం ఏంటంటే కరెక్ట్గా ఎత్తిపోతలో దత్తుడి మీద పడుతుంది. అది ఆయన కోరిక, మనం ఏం చెప్తాం. ఆయన పేరు కూడా అంటే క్లియర్గా కనబడట్లా, రామరాజు జంగమయ్య.
చాలా కాలం
రామరాజు జంగమయ్య.
రామరాజు జంగమయ్య ఆయన రూపమే ఇది వీరభద్ర స్వామి. ఆయన కోరిక ఏంటంటే వీరభద్ర స్వామి నా రూపంలో ఇక్కడ ప్రతిష్ఠ చేయాలి, నా దృష్టి ఎత్తిపోతలో దత్తుడి మీద పడాలి. ఆయన కాన్సెప్ట్ అది, ఆయన కోరిక. వందల సంవత్సరాల క్రితం ఆ జమీందారు కట్టించింది రామరాజు జంగమయ్య. ఆయన కట్టించింది, ఆయన రూపమే ఇది.
ఓకే.
అది
నేను కూడా కొట్టి చూపిస్తాను సార్. ఈ శబ్దం ఎక్స్ప్లెయిన్ చేస్తారా? ఇది ఏ రకమైన శబ్దం అనేది?
సప్తస్వరాల్లో ఒకటి.
సప్తస్వరాలు నాలుగు
సతస్వరాల్లో ఒకటి.
సప్తస్వరాల్లో ఒకటి.
అంటే రాయి అంత అమౌంట్ అనేది.
అది గ్రేట్ అన్నమాట.
తీసుకోండి. ఓకే.
దానికి దీనికి డిఫరెన్స్ ఉంది, మీరు అబ్జర్వ్ చేయండి చాలు.
డిఫరెంట్. అవును సార్.
దానికి దీనికి తేడా ఎట్లుంది,
ఓకే.
తేడా ఉంది, తేడా ఉంది.
మూడు చూపించాను.
చూపిస్తు
కింద కూడా దీన్ని కూడా చూపించారు సార్ ఒకసారి.
అక్కడ రాదు
మామూలే. అయితే ఈ దేవాలయంలో పైన చూడండి.
stone, but not a metal, only stone, only stone, but not metal.
స్టోనే, కానీ ఆ శబ్దం చేస్తుంది అన్నమాట.
ఆ శబ్దం
ఈ నాలుగు స్తంభాలు వినాయకుడు లేడు, ఒక్కడే ఉన్నాడు ఆయన.
ఏం లేదండి, అతను తప్పు చెప్తే ఆ వీరభద్ర స్వామి ఆ ధర్మపీఠం నిమిషాలు చదివితే నిజం చెప్పేవారు. అట్లా వాళ్ళ ఒకవేళ నిజం చెప్పకపోతే వాళ్ళ ముఖం ఏమైనా ఉంటే అందులో కనిపిస్తుంది.
ఎక్కడ కనిపిస్తుంది?
అక్కడ
నిజం చెప్పని వాళ్ళ మాకు ఇందులో కనిపిస్తుంది.
ఇందులో కనిపిస్తుంది.
చెప్పాడని తేలిపోతుంది అందులోనే.
ఓకే,
అట్లా చేస్తున్నారని చెప్పేసి దాన్ని పగలగొట్టారు.
వీళ్ళందరూ దొంగలు దొరికిపోతున్నారని చెప్పేసి దీన్ని పగలగొట్టారు. ఓకే,
పగలగొట్టేసరికి ఏంటంటే కింద ఉన్న యంత్రకులం అనేది శక్తి అప్పటి నుంచి పని
పని చేయట్లేదు. ఓన్లీ శబ్దం అయితే డిఫరెంట్ వినపడుతుంది కానీ
ఇది మాత్రం పని
ఇది పని చేయట్లేదు. సార్ దీంతో పాటుగా ఈ బండ్ల మీద కూడా చాలా చెక్కడాలు ఉన్నాయి అన్నారు, చారిత్రాత్మక చెక్కడాలు ఉన్నాయి అన్నారు.
చారిత్రాత్మక ఘట్టాలన్నీ రామాయణ మహాభారతాలు.
ఆ మంటల్లో చాలా తక్కువ కనిపిస్తున్నాయి సార్.
పోయాయి.
వరద వచ్చినప్పుడు
700 సంవత్సరాలు అయింది.
700-750 దగ్గర దగ్గర. ఇది మొత్తం నల్లగా అయిపోయింది. దానివల్ల ఇప్పుడు కొంచెం లైట్ కనిపిస్తున్నాయి కానీ.
అది కూడా వాళ్ళు ఏంటంటే పెయింట్ వేసి ఉంటారు.
ఓకే,
అసలు అప్పట్లో మనకి ప్రొక్లైన్స్ కానీ ఏమన్నా ఉన్నాయా?
లేవుగా, లేవు
అవును,
లేవు. మరి స్తంభాలు ఎట్లా లేపారు?
పెద్ద పెద్ద స్తంభాలు, చాలా పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయండి.
ఎట్లా లేపారు పైకి?
ఒక్కొక్కటి 6 అడుగుల రాళ్ళు కూడా ఉన్నాయి.
మీ ఉద్దేశం ప్రకారం ఎట్లా లేపుంటారు?
జనాలే మ్యాన్ పవర్.
మ్యాన్ పవర్ అంతగా కిందకి వెళ్తుంది? ఏం లేదు. ఒక స్తంభం పెడతారు, దాని మీద మట్టి పోస్తారు, ఒక ఏనుగుని ఎక్కిస్తారు, అది అక్కడ వెళ్ళి పెడుతుంది, వాళ్ళు సెట్ చేసుకుంటారు. మళ్ళీ దానికి తమ్మని మళ్ళీ అక్కడ మట్టి పోస్తారు, మళ్ళీ ఇంకో స్తంభం ఎక్కిస్తారు. ఆ విధంగా చేసేవాళ్ళు. కానీ ప్రొక్లైన్స్, యుక్రెయిన్
లేవు కదా. మూర చూడండి,
ఇది మోరా అండి,
కన్నవాడి పోతినేని మూర,
అదేంటంటే గుడి కన్స్ట్రక్షన్ చేసిన యొక్క శిల్పి
శిల్పి పేరు
శిల్పి
పేరు కన్నువాడి పోతినేని ఆయన పేరు.
కన్వాడి పోతినేని.
ఆయన పేరు.
ఆ మూర మీరు చూసుకోండి, మీ మూర పెట్టండి,
మూర
మీ మూర పెట్టండి. మన మూర అంత ఉంటుందా?
లేదండి.
అప్పట్లో
ఇప్పుడు పూలు ఇయ్యాలంటే ఆ మూరకి ఇస్తారా? That means ఎందుకంటే ఆయన పెట్టింది ఆజాను బాహులు. ఒక్కొక్కళ్ళు ఆజాను బాహులు 9 ఫీట్ ఉంటారు, 9 ఫీట్ 10 ఫీట్ ఉంటారు.
ఓకే,
పెట్టాడంటే అప్పట్లో ఉన్న జనాలు ఆజాను బాహులు 9 ఫీట్ 10 ఫీట్. అందుకని ఆ ఉద్దేశంతో తెలియాలని పెట్టారు అప్పట్లో.
ఎందుకు జమ్మల మడక సిరిపాళ్ళు చూడండి, మొన్న దానికి కూడా హైట్ పర్సన్స్ ఉండేవాళ్ళు.
అవునండి.
రాను రాను జనరేషన్ తక్కువ ఉంటే వచ్చింది అనమాట హైట్ అనేది.
ఓకే.